మే హా ఎలాంటి నన్న హాటల్ నాలుగు టెన్త్ స్టాండర్డ్ ఓదుతా మెట్ బాలకీరో వసతిని ఈ సంవిధా సంవధన అంత్ నమ్ దేశము స్వాతంత్ర పూర్వదే అనేక సవాళ్ళి భారతద భారతదా రచనా సభ మొట్టమొదల బారీ డెంబర్ ఒక్కర నలవతార నీతీ అధ్యక్ష డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ సంవిధాన రచనా సభ అధ్యక్ష కరుగు సమతి అధ్యక్ష డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇవ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భార్య అనేక సవాలు ఎదుర్తారా ఇవ్వు ಭಾರದಲ್ಲಿ ಅನೇಕ ಕಷ್ಟಗಳನ್ನ ಅನುಭವಿಸಿ ಇವ್ರು ಶಿಕ್ಷಣ ಇದ್ ಕೆ ಜಾಸ್ತಿ ಅಂತ ಮಾಡ್ತಿದ್ರು ಅದಕ್ಕೆ ಅವ್ರು ಅಷ್ಟೆಲ್ಲ ಅನುಭವಿಸ್ ಮಾಡವ್ರು ಅಂಗ್ ಮಾಡಿ ಅವ್ರ ಶಿಕ್ಷಣ ಪಡ್ಕೊಂಡು ಅವ್ರು ಇವತ್ತೇನಾಗ್ಯಪ್ಪ ಅಂತಂದ್ರ ಸಂವಿಧಾನದ ಶಿಲ್ಪಿ ಅಂತೂ ಕೂಡ ಕಷ್ಟ ಮತ್ತೆ ಇನ್ನೊಂದು ನಮ್ಮ ಮೂಲ ಪ್ರಸ್ತಾವನೆ ಭಾರತದ ಪ್ರಜೆಗಳಂತಂದ್ರ భారతద ప్ర ప్రజలూ సమాజవ్యా అంత భారతద ప్రజంద్ర హో నవూహు అది భారత ప్రజలు అంతి అతి అందరంతా నతంత్రీ హోరాట భారతద ప్ర ప్రజలు అంత ఇష్టపడతాను మన మూలభూత హక్కు ఆరు ఆరు అని ఎర్ర హను సమాన హక్కు అంత సమాన హక్కు హం బా అంత సమాన హక్కు బత ఇంట్లో సవిత్రిబాయి పులింతా వంద టెంత్ నన్ను ఇష్ట యాకంద్ర ఆవే హణుమక్ శి శిక్షణ ఎవ సాత్రిబాయి పులితారంతా జ్యోతిబాయి పులి ప్రతారు సాిత్రి బాయి పులివారు హణుమక్ శా తెక్ అంతవరేంక అంతా అనేక సవాలు కూడా ఎదుర్స్ ఇవ్వరు ఏం మాట్ అంతా హక్ శా హక్ శి తి హు మక్కి విద్యాభాస పడక అంత ఏం అంత హుమక్కి శిక్షణ కొడక బీవల్ హామర ఎల్ ఖారి ప్లేస్ ఇస్తా అల్ హి మర్కొండీ శిక్షణ కొట్టారు అదే ఊరు ఊరల్ జనరు ఏంత శిక్షణ కల్సిన బ్యాంక్ కల్స్బెక్ బా హింసారు అన్ని కల్సకి హోగపాగోదు కల్గదు ముజ్గుదార సాతి బ్యాప్ అంజ హి శిక్షణ కొడతారు అందరూ మన నీ హోగ అంత ఆవగా ఏనా కాదు అంద శిక్షణ కొట్ హణ్ మళ్ళీ శాలేతారు ఆవ్ గడ్ మక్ శిక్షణ సిద్ధమే ఈ ఇబ్బు సమాన హక్కున్న సంవిధా జారీతి మ స్వాతంత్రద హక్కు అంత గణ మక్ స్వాతంత్ర ఐతే హణ్మక్ స్వాతంత్ర్యే బు యాకంతవ్ ఏన్త్ అోడె మధ్య ఒళ్ళ మన కేసా మాట్ అష్ట అస సీమత గండమక్ ప్రపంచడివరు అనేక విషయత మిక్షణవన్న పడుకోగి ఈ కాల బా ಯಾಕಂತ ಗಂಡ್ಮಕ್ಳಿಗೆ ಶಿಕ್ಷಣ ಆಯ್ತು ಈಗ ಹೆಣ್ಮಕ್ಳಿಗೆ ಶಿಕ್ಷಣ ಸಿಕ್ಕಿದ್ಮಕ ಹೆಣ್ಮಕ್ಳು ಈ ಗಣ್ಮಕ್ಳುಗಿಂತ ಹೆಣ್ಮಕ್ಳು ಬಾಳ ಹೈ ಹೈ ಲೆವೆಲ್ ಹೋಗ್ಯಾರ ಅಂತ ಅನ್ಕಂತಾನಿ ಇನ್ನೊಂದು ಏನ್ ಹೇಳ್ಬೋದು ಮೂಲಭೂತ ಕರ್ತವ್ಯಗಳು ಮೂಲಭೂತ ಕರ್ತವ್ಯಗಳು ಅಂತ ಅಂದ್ರ ನಾವ್ ಕರ್ತವ್ಯ ನಾವ್ ಏನೇನ್ ಮಾಡ್ಬೇಕಂತಂದ್ರ ಸ್ವಾತಂತ್ರ್ಯ స్వతంత్ర స్వతంత్ర హోరట్రు అనే మహిళ మహిళ మహాత్మాధీజీ అనేక చళవ్ భాగవసి అనేక అనేక ఎలా సవాలు కూడా యాదస్తారు అసహకార చళవళి ఉప్పిన సత్యగ్రహ్ క్విట్ ఇండియా చళవళి క్విట్ ఇండియా చాలయ బ్రిటి భారతట్ తొలగి అన్నదా చశయవీ మహాత్మా గాంధీజీ అవేతారా అంత మారు ఇల్వే మడి అంత నమ్ కైలేక స్వాతంత్ర హోరాట కైలే ఆగల అంత ఆ హోరాట హోరాట నా భాగస్బుంత హతారా మొందేపా అంత స్వాతంత్ర హోరాట అంత ఆ అనేక దీర్ఘకాలీన హోరట ఇది నిన్నె మొన్న నడిత హ అల్